రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి జయశంకర భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండల కేంద్రము అంకుశాపురం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రాజేందర్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి శ్రీమాన్ క్రాప్ సైన్స్ వారి రెండు మంచి ఉపయోగకరమైనటువంటి ప పత్తి పంటకు కావాల్సినటువంటి రెండు ఉపయోగకరమైనటువంటి మందులు వాడి ఇక తను సాగు చేసినటువంటి పత్తి పంటలో వచ్చేటటువంటి తెల్లదోమ, పచ్చదోమ, నల్లి వంటి చీడపీడలని నివారణ చేసుకొని పత్తి పంట ఎదుగుదల కూడా బ్రహ్మాండంగా ఉందని రైతు తన హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి శ్రీమాన్ క్రాప్ సైన్స్ వారి రెండు ప్రోడక్ట్స్, డైనమిక్ అనేటువంటి ఒక గ్రోత్ ప్రమోటర్తో పాటు సునామీ ప్లస్ అనేటువంటి మరొక చీడపీడల నివారణకు ఉపయోగపడే ఈ యొక్క మందు గురించి రైతు స్థాయిలో ఏ విధంగా వాడడం జరిగింది, ఎన్ని రోజుల కిందట దీన్ని వాడడం జరిగింది, ఇది వాడకన్నా ముందు పత్తి పంట ఏ విధంగా ఉండే, ఒక ఎకరాకి ఎంత డోస్ రూపంలో వాడడం జరిగింది, ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవ్వడం జరిగింది, ఇలా ఈ రెండు ప్రోడక్ట్స్ పైన రైతు అభిప్రాయం ఏ విధంగా ఉందో రాజేందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాజేందర్ గారు, చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు మీరు?
నమస్కారం. పదిహేను ఏళ్ళు అవుతుంది.
పదిహేను నుంచి Vyavasayam చేస్తారు. అన్న, ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి?
పదిహేను మూడు ఎకరాల భూమి ఉంది.
మూడు ఎకరాల భూమి ఉంది. ఏమేమి పంటలు పండిస్తారు మూడు ఎకరాల మీరు?
పత్తి మాత్రమే.
పత్తి మాత్రమే పండిస్తారు. సంవత్సరం పొడవునా పత్తి పండిస్తుంటారా?
పత్తే.
పత్తి పంట పండిస్తారు అన్నట్టు.
పత్తి.
ఓకే, ఇప్పుడు మనకున్న ఈ పత్తి పంట ఎన్ని రోజుల పంట ఇది?
ఇది రెండు నెలల చిల్లర అవుతుంది.
రెండు నెలల చిల్లర అయింది అన్నట్టు. ఓకే, మూడు ఎకరాల పత్తి పెట్టారు. అయితే ఈరోజు మీ మీ దగ్గరికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే శ్రీమాన్ క్రాప్ సైన్స్ వారి రెండు మందులు వాడుతున్నారంట కదా.
అవు అవు.
ఫస్ట్ ఏంది, ఏం మందులు, వీటి పేర్లు ఏంది?
ఇది దీని పేరు tsunami plus die dynamic.
Tsunami plus, ఆహా, సునామీ ప్లస్ డైనమిక్ అన్నట్టు. ఈ రెండు పత్తి ఈ రెండు మందులు కలిపి పత్తిలో వాడుతున్నారు అన్నట్టు.
రెండు కలిపి వాడి
ఎట్లా దీని గురించి ఫస్ట్ ఎట్లా తెలుసుకున్నారు ఈ రెండు మందుల గురించి?
కంపెనీ వాళ్ళు వచ్చి ఇవి వాడితే బాగుంటుంది, గ్రోదింగ్ వస్తుంది, పురుగు ఇట్లా అది క్లీన్గా ఉంటుంది అని చెప్పేసి పోతుందని, చీడ చీడపీడ పోతుంది అని చెప్పేసి వాడమని ఇన్స్టిట్యూట్ చేసి సజెస్ట్ చేసి
ఓకే, ఏమైనా ఉన్నా కానీ పోతుంది, పెయిన్ గీట పోతుంది అని చెప్పేసి ఇచ్చిరేమో ఒకసారి సజెస్ట్ చేసిరు అన్నట్టు. ఓకే, ఎప్పుడు వాడినారు ఇది? ఈ రెండు మందులు కలిపి ఎన్ని రోజులు అయింది వాడేది?
పది రోజులు అవుతుంది వాడి.
రే పది రోజులు అయింది రెండు మందులు కలిపి వాడడం.
అవు.
ఓకే, ఎంత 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 డోసులో వాడేది రెండు మందులు కలిపి మనకి?
ఇది పంపుకు వచ్చేసి ముప్పై ఎంఎల్ Shri tsunami plus dynamic hundred M L.
ఏది ఈ సునామీ plus అనేది? ఇది హండ్రెడ్ ఎంఎల్, ఇది థర్టీ ఎంఎల్.
ఇది థర్టీ థర్టీ ఎంఎల్
ఎంత ఎన్ని లీటర్ల నీటికి?
ఇరవై లీటర్ల నీటికి
ఇరవై లీటర్ల నీటికి కలిపి డైనమిక్ వచ్చేసి hundred M L, tsunami plus వచ్చేసి థర్టీ ఎంఎల్.
hundred M L thirty M L thirty
ఈ రెండు కలిపి పది రోజుల కిందట వాడినామన్నట్టు.
వాడినాం.
ఒకసారి వాళ్ళు సజెస్ట్ చేస్తే చూద్దామని.
అవు.
ఇట్లా ఇప్పుడు పది రోజుల తర్వాత ఏ దేనికి పని చేసింది రెండు మందులు కలిపి కొట్టడం వల్ల?
ఇది సునామీ ప్లస్ తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, నార వరకు ఇది పనిచేసింది. ఇది వచ్చేసి ఎరుపు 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 రంగులు ఉండే,
డైనమిక్, ఆహా, తోట మొత్తం ఎరుపు రకం ఉండే.
పత్తి మొత్తం ఎరుపుగుండే, నార్మల్ స్టేజ్లో మిడిల్ మిడిల్ వరకు ఉండేది.
పది రోజుల కిందట కొట్టినప్పుడు ఎట్లుండే పంట ఇది? ఇది హైట్ చిన్నగా ఉండేనా?
హైట్ చిన్నగా ఉండే చిన్నగా ఉండే.
హైట్ చిన్నగా ఉండే. ఇది కొట్టినాక ఇప్పుడు జర
ఇది కొట్టినాక గ్రోతింగ్ లెక్కన కొమ్మలు ఇట్లా పోసి పిలకలు వేసింది, బాగున్నాయి.
సైడ్కి వెళ్ళి కొమ్మలు వచ్చింది అన్నట్టు ఇది కొట్టడం వల్ల, డైనమిక్ వాడడం వల్ల.
వచ్చింది వచ్చింది. అవు
ఇప్పుడు ఈ సునామీ ప్లస్ వాడారు కదా, ఈ సునామీ ప్లస్ పది రోజుల కింద కొట్టకన్నా ముందు మీ చేనులో పురుగు ఉండేనా?
ఉండే, తెల్లదోమ ఉండే, పచ్చదోమ, పిండి నల్లి, నార పురుగు ఉండే.
ఏమేమి పురుగులు ఉండే? ఆహా, ఈ పురుగులు ఉండే. ఇది మరి ఈ రెండు కలిపి కొట్టినాక అవి పోయినాయా?
పోయినాయి.
పోయినాయి అన్నట్టు.
ఎరుపు ఉండే, మిగతాది కూడా ఆకు కూడా ఎరుపు ఉండే, గ్రోదింగ్ కూడా లేకపోయే, అది గ్రోదింగ్ వచ్చింది.
ఆకు కూడా ఎరుపుండే అన్నట్టు. గ్రోతింగ్ ఏ విధంగా కనిపిస్తుంది పత్తి తోటలో మీకు?
బాగుంది ఇప్పుడు వాడిన తర్వాత
ఏం ఏంటంటే ఏమేమి రిజల్ట్ కనిపిస్తుంది పత్తి తోటలో?
రిజల్ట్. హైట్ నార్మల్గా ఉండే, నార్మల్గా ఉండే, ఇప్పుడు కొంచెం మంచిగా పెరిగింది.
హైట్ నార్మల్గా ఉండే, హైట్ పెరిగింది. సైడ్కి వెళ్ళి పంగలు ఏమైనా వచ్చినాయి ఇది కొట్టడం వల్ల?
జానడుకు
సైడ్కి వెళ్ళి కొమ్మలు కూడా ఎక్కువ వచ్చినాయి అన్నట్టు.
కొమ్మలు వచ్చినాయి.
మనకి ఇప్పుడు సైడ్కి వెళ్ళి కొమ్మలు వస్తే ఇప్పుడు కాయలు కూడా ఎక్కువ వస్తాయి కదా, కాయలు ఎక్కువ వస్తున్నాయి ఇది కొట్టడం వల్ల
అవు అవును, పూత ఇట్లా కాయలు వస్తున్నాయి, బాగానే వస్తుంది.
వస్తున్నాయి, పూతకాయ కూడా బాగానే వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు కాయ సైజు ఏమైనా పెరిగిందా ఇది వాడడం వల్ల? కాయ సైజు కాయ సైజు కూడా పెరిగింది, పూత కాయ బాగానే పట్టింది, కాయ సైజు కూడా పెరిగింది.
కాయ సైజు పెరిగింది. ఫస్ట్ పూత మీద ఉండే, పూత ఏంటి కాత అయినాయి, కాత నుంచి వెళ్ళి ఎక్స్ట్రా పిలకలేసి డెవలప్ ఉన్నది.
మంచిగా ఉందండి రెండు కొట్టడం వల్ల.
అవు
ఇప్పుడు పది రోజుల తర్వాత కొట్టినా బాగుందని చెప్తున్నారు కదా. మీరు మామూలుగా పత్తి పండిస్తే ఎన్నిసార్లు మందులు కొడతారు?
బాగుంది.
పత్తి విత్తనాలు పెట్టినప్పటి నుంచి కోసేంత వరకు ఎన్నిసార్లు కొడుతుంటారు మందులు?
ఒక పది పదిహేను సార్లు కొడతాం లాస్ట్ వరకు.
పది పదిహేను లాస్ట్
రెండో రెండో క్రాప్ కలిపి
మొత్తం అంటే ఒకసారి తీసినాక రెండో క్రాప్ కూడా తీసుకుంటారు.
రెండో క్రాప్కి కూడా కొడతాం, స్ప్రే చేస్తాం మేము పది పదిహేను సార్.
రెండు మొత్తానికి అయితే పదిసార్లు కొడతారు. ఓకే, మరి ఇప్పుడు ఈ రెండు మందులు బాగున్నాయని చెప్తారు కదా, ఇప్పుడు మీరేమో ఈ పంట రెండు రెండున్నర నెలల పంట అని చెప్తారు, పది రోజుల కింద మొదటిసారి వాడినామని చెప్తారు.
అవు
ఇంకా నా ఇంకా నెక్స్ట్ స్ప్రేస్ కూడా ఇస్తారు, అప్పుడు కూడా వాడాలని ఆలోచన వచ్చిందా ఇది వాడు ఈ రెండు రిజల్ట్స్ చూసి
బాగుంది. మళ్ళీ అన్న తేడా వచ్చిందంటే మళ్ళీ ఒకసారి వాడతాం,
ఈ మందులు వాడాలనిపిస్తుంది?
వాడాలనిపిస్తుంది.
ఓకే, ఈ మందులు వాడినప్పుడు ఇంతకుముందు వేరే మందులు వాడుతుండే కదా తెల్ల దుమ్మకైనా, వాటికి వీటికి తేడా ఏం గమనించారు? వాటి రిజల్ట్స్ ఏ విధంగా ఉంటుండే?
ఆ మందులు పూర్తి స్థాయిలో పనిచేయలేదు.
కొన్నిసార్లు పనిచేయలేదు,
అవు ఇవి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అనిపించింది, నీట్గా
పర్ఫెక్ట్ అనిపిస్తుంది. నెక్స్ట్ స్ప్రేలలో కూడా వాడాలని ఆలోచన ఉంది.
వాడాలని ఆలోచన ఉన్నది.
ఓకే, ఇప్పుడు ఎంత రేటు విషయంలో ఎంత వాడుతున్నాయి ఈ రెండు మందులు? ఎట్లా ఏ రేట్కి ఇచ్చారు వీళ్ళు మీకు ఇచ్చినప్పుడు శాంపుల్ అలా?
రేటు డైనమిక్ లీటర్ వచ్చేసి ఏడు వందలు ఏడు వందల రూపాయలు.
ఏడు వందల రూపాయలు. ఇది
ఇది Tsunami plus two fifty M L six fifty,
six fifty. ఇది ఆరు వందల యాభై రూపాయలు ఏమో సునామీ ప్లస్ చీడపీడలకు పనిచేసింది.
ఆరు వందల యాభై రూపాయలు సునామీ ప్లస్. అవు
ఈ డైనమిక్ వచ్చేసేమో ఏడు వందల రూపాయలు.
సెవెన్ సెవెన్ హండ్రెడ్
సో ఈ రెండు కలిపి వాడుకోవాలండి కాంబినేషన్ రూపంలో ఎకరానికి డోస్ అన్నట్టు ఈ రెండు కలిపి.
వాడుకోవాలి ఎకరంలో. డోసు
ఓకే, మరి ఇప్పుడు నార్మల్గా మీరు పత్తి పండించారనుకో ఒక ఎకరాకి ఎంత దిగుబడి తీసుకుంటారు పత్తి పంటలో మీరు?
పదిహేను నుంచి ఇరవై లోపు ఉంటుంది.
పదిహేను నుంచి ఇరవై క్వింటాలు దిగుబడి తీస్తారు నార్మల్గా అయితే. మరి ఇప్పుడు ఇది కొట్టిర్రు, చెట్టు హైట్ పెరుగుతుంది, సైడ్కి వెళ్ళి పంగలు బాగా వస్తున్నాయి, చీడపీడలు కూడా లేవంటారు కదా. మరి ఈ విధంగా పత్తి పంట మంచి పెరిగితే ఎంత దిగుబడి పెరగవచ్చు ఇలాంటి మందులు వాడడం వల్ల?
పెరగవచ్చు, ఇంకా పెరిగే అవకాశం ఉన్నది.
ఎన్ని క్వింటాలు పెరగవచ్చు అనుకుంటారు అందాగా? పదిహేను నుంచి ఇరవై క్వింటాలు వచ్చే మీకు ఎన్ని క్వింటాలు పెరగవచ్చు అందాక?
ఇంకో నాలుగైదు క్వింటాలు పెరగచ్చు.
నాలుగైదు క్వింటాలు పెరుగుతుంది అన్నట్టు. మంచిగా ఉంది అన్నట్టు. అంటే ఇట్లాంటి మంచి మందులు వాడడం వల్ల వాడడం వల్ల నాలుగైదు క్వింటాలు దిగుబడి పెరిగితే కూడా మీకు రైతుకు ఆదాయం అన్నట్టు.
అవు బాగుంది, మంచి మందులు బాగా బాగున్నాయి. అవు అవు
ఓకే, మరి ఈ రెండు మందులు వాడుతున్నారు, పత్తి చేను కూడా మంచిది. మరి పక్కన చేను రైతులు ఏమంటారు, ఇది మీ చేను ఇంత బాగుందని చెప్పి ఏమైనా అడుగుతురా?
ఇది వాడే రోజు ఇద్దరు ముగ్గురు కలిసిరు కానీ మొదటిసారి ఎవరో ప్రయోగం చేస్తే తర్వాత వాడదామని ఉద్దేశం ఉంటారు.
అవును,
ఈ మధ్యలో కలిసి బాగున్నది అన్నారు. వాడదామన్న ఉద్దేశం మీద కూడా వాళ్ళు మనతోని చెప్పారు చెప్పారు.
ఉన్నారు చుట్టుపక్కల రైతులు కూడా దీన్ని వాడే ఆలోచనలో ఉన్నారు అన్నట్టు.
అవు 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 బాగున్నాయి.
మంచినే ఉందన్నట్టు ఈ రెండు మందులు మొత్తానికైతే చీడపీడలకి బలానికి బాగుందన్నట్టు.
అవు
ఓకే, మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పత్తి సాగు చేసే రైతులు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కువ ఏంటంటే ఈ పత్తి చాలా వరకు హైట్ లేదు. మీ పత్తి దాదాపు మనం నడుము దాకా వచ్చింది. ఇంకా ఈ స్టేజ్లో చాలా వరకు చిన్నగానే ఉన్నాయి పంటలు, చిన్నగా ఉన్నాయి పంటలు.
అవు చిన్నగా ఉండే.
మరి ఇట్లా చాలామంది రైతులు కూడా మంచి మందుల కోసం ఆలోచిస్తారు. మరి రెండు మందులను ఏమని చెప్తావు పత్తి సాగు చేసే రైతులకి ఈ పురుగు విషయంలో అయినా సరే గ్రోత్ విషయంలో సరే వాడుకుంటే ఏముంటుంది, ఏ విధంగా ఏం ఏమని చెప్తావు రైతులకి?
సాధారణమైన మందులు యూజ్ చేసి పదే పదే నాలుగు సార్లు యూజ్ చేసే కంటే one time two times use చేస్తే పూర్తి రిజల్ట్ ఉంటాయి.
మంచిగా ఉందన్నట్టు
రైతులకైతే రైతులకు పత్తికి బా బాగా పనిచేస్తుంది, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు అని చెప్తావు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు రాజేందర్ గారు తను సాగు చేస్తున్నటువంటి మూడు ఎకరాల పత్తిలో ఈ శ్రీమాన్ క్రాప్ సైన్స్ వారి డైనమిక్ అదేవిధంగా సునామీ ప్లస్ అనేటువంటి రెండు మందులు కలిపి వాడుకోవడం వల్ల ఈ పత్తిలో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, నల్లి వంటి చీడపీడల నివారణ జరిగి చాలా వరకు పంట ఎదుగుదలతో పాటు సైడ్కి వెళ్ళి ఎక్కువ బ్రాంచెస్ రావడంతో పాటు చెట్టులో దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. పత్తి సామాన్యంగా సాగు చేసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక ఎకరాకి పదిహేను నుంచి ఇరవై క్వింటాల దిగుబడి వస్తుంది. కానీ ఇప్పుడు ఇలాంటి విధంగా ఈ రెండు మందులు వాడడం వల్ల పంట ఎదుగుదల, పత్తి పంట ఎదుగుదల బాగుండడంతో పాటు ఎకరాకి నాకు మూడు నుంచి నాలుగు క్వింటాల దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. సునామీ ప్లస్ వచ్చేసి కేవలం రెండు వందల యాభై ఎంఎల్ ఉంటుంది. ఒక ట్యాంకుకు వచ్చేసి ముప్పై ఎంఎల్ చొప్పున వాడుకోవాలి. దీని ధర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అని చెప్తున్నారు. అదేవిధంగా డైనమిక్ అనేటువంటి ఈ ప్లాంట్ గ్రోత్ హార్మోన్ వచ్చేసి ఇది మొత్తం హ్యూమిక్ హ్యూమిక్ యాసిడ్ సీవీడ్తో తయారు చేసినటువంటి మందుగా చెప్పుకోవచ్చు. దీన్ని ఒక ట్యాంక్కి వంద ఎంఎల్ చొప్పున వాడుకోవాలి. దీని ధర వచ్చేసి ఏడు వందల రూపాయలు అని చెప్తున్నారు. కాబట్టి ఈ రెండు మందులు వాడుకోవడం వల్ల పత్తి రైతులకైతే మంచి ఉపయోగకరంగానే ఉందని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఈ శ్రీమాన్ క్రాప్ సైన్స్ వారి ఈ రెండు మందులు మీరు కూడా మీ పత్తి పంటలో ఉపయోగించాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే వీళ్ళు మరింత సమాచారం అందజేసే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.